హిందూసనాతన పురాతన దేవాలయాలు, కట్టడాలు మన వారసత్వ సంపదగా భావిస్తున్నాం. అటువంటి పురాతన ఆలయాల్లో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో వెదిలసినది శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నవనారసింహ స్వామి క్షేత్రాలలో శ్రీమద్ గుఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి దేవాలయం ప్రధానమైనది. ఇక్కడ నారసింహుడు, ఉట్లనారసింహుడు, కోనేటి రాయుడు, కాటమ రాయుడు అనే పేరుతో భక్తులు స్వామివారిపై భక్తితో పిలుస్తారు. అందుకు కారణం స్వామివారికి అత్యధిక సంఖ్యలో ఉట్లు, కొనేరులు, తీర్థాలు ఉండటం చేత. అటువంటి గొప్ప నరసింహస్వామి క్షేత్రంలో నేడు స్వామివారికి ఉట్లు, తీర్థాలు కరువు అయ్యాయి. అందుకు ప్రధాన కారణం దేవాలయాలను వ్యాపార సముదాయాలు, ప్రభుత్వాలు చూడటమే. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి పరమ భక్తురాలు సాసవల చిన్నమ్మ తల్లి ఆ శ్రీ మహావిష్ణుపై భక్తితో ఒక బావిని రాత్రికి రాత్రి తవ్వించింది. అది నేటికీ ఎండిపోకుండా నిత్యం నీటితో నిండే ఉంటుంది. అందులోని నీరు ఎంతో తేటగా, తెల్లగా ఉండటం వల్ల ఈ తీర్థానికి పాలబావిగా గ్రామస్తులు పిలుస్తూ ఉంటారు. కానీ ఆలయ అధికారుల నిర్లక్ష్యం వల్ల అటువంటి అతి ప్రాచీన పాలబావి రోడ్డు విస్తరణలో భాగంగా కోల్పోయే ప్రమాదం వాటిల్లింది. కదిరి పట్టణ ప్రజలు, గ్రామస్తులు, శ్రీవారి భక్తులు ఆలయ అధికారులకు ఈ విషయం గురించి చెప్పినా వారు కాలయాపన చేస్తూ పాలబావికి వచ్చిన నష్టం లేదని నోటి మాటగా చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా లిఖిత పూర్వకంగా మీడియా సమక్షంలో తెలపడం లేదు.
ఉమ్, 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 పని చేద్దాంలే. ఎర్రజెండాలా?
దీని కారణంగా స్వామివారి పుణ్య తీర్థం ఎక్కడ కోల్పోవాల్సి వస్తుందో అని ముత్యాల చెరువు గ్రామస్తులు, కదిరి పట్టణ ప్రజలు, శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు. కావున ఆలయ ఈవో, అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, గ్రామ పెద్దలు ఈ విషయంలో చొరవ తీసుకుని పాలబావి రోడ్డు విస్తరణలో కోల్ పోకుండా రూట్ మ్యాప్లో మార్పులు చేసి అతి పురాతనమైన క్షీరతీర్థాన్ని రోడ్డు విస్తరణలో కోల్పోకుండా పరిరక్షించాలని సదరు అధికారులను వేడుకుంటున్నాము అని భక్తులు కోరుకుంటున్నారు.
ఉమ్.